70 ఇయర్స్ అయిపోయింది, 70 ఇయర్స్ దాటాడు. 70 ఇయర్స్ దాటినా కూడా తనకి ఆసక్తి అనేది పోలేదు. సో తన పిల్లలు ఏం చేశారంటే ఒక సాధువుతో పంపించేశారు, చక్కగా తీర్థయాత్ర వెళ్ళండి, మెల్లమెల్లగా మీకు ఈ బిజినెస్ వాతావరణం నుంచి మీరు బయటపడండి, ఎల్లప్పుడు డబ్బులు డబ్బులు డబ్బులు. మొత్తం మీద ఈ సాధువు తీసుకుని వెళ్ళారు ఆ 70 ఇయర్స్ ఓల్డ్ మ్యాన్కి. మొత్తం అంతా తిరుగుతున్నారు. బృందావన్ వెళ్ళారు, తనకి ఏం నచ్చలేదు బృందావన్లో, ఇదేంటి అంత మట్టి మట్టి ఉంది, ఆవులు ఇటు అటు వెళ్ళిపోతున్నారు, నాకు నచ్చలేదు. ద్వారకా తీసుకువెళ్ళారు, ఆ బాగానే ఉంది కానీ సాంబార్ లేదు, ఇడ్లీ లేదు. సరే జగన్నాథ్పురి తీసుకువెళ్ళారు, ఇది అస్సలు బాగాలేదు, నాకు ఆ ఒరియా స్టైల్ ప్రసాదం నాకు ఇష్టం లేదంటాడు. మొత్తం ఈ సాధు అలసిపోతాడు, అయ్యో ఇతనికి భక్తి అనేది నేను ఎలా అసలు దీనిలో భక్తి అనేది ఎప్పటికీ రాదు అని. అయితే మొత్తం మీద వారణాసి తీసుకువెళ్తారు. సో వారణాసిలో హరిశ్చంద్ర ఘాట్ ఉంది. ఆ హరిశ్చంద్ర ఘాట్ దగ్గర ఏం చేస్తారంటే అక్కడ బాడీస్ని కాల్చుతారనమాట. అంటే పురాణాల ప్రకారము అక్కడ బాడీస్ని కాలుస్తే డైరెక్ట్గా మోక్షం అవుతుందని. సో ప్రతి ఒక్కరు అక్కడే వచ్చి బాడీని కాలుస్తారనమాట. ఎప్పుడైతే వారణాసి హరిశ్చంద్ర ఘాట్ తీసుకుని వెళ్ళిపోతే ఇతను ఏడవడం మొదలు పెడతాడనమాట. శ్మశాన వైరాగ్యం, ఏడుస్తున్నాడు. అప్పుడు ఆ సాధు అడుగుతాడనమాట, ఏంటి మీరు అంతలాగా ఏడుస్తున్నారు, ఏంటి మీ రియలైజేషన్ అని. అప్పుడు తిన అంటాడనమాట, నాకు చాలా బాధాకరంగా ఉంది, జీవితం అంతా బట్టల బిజినెస్ చేసుకున్నాను, కర్ర బిజినెస్ చేస్తే ఎంత బాగుండేది, నాకు అసలు తెలియే తెలియదు కర్రకి అంత డిమాండ్ ఉందని. ఎందుకంటే పుట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరు చనిపోవాలి, కర్ర ప్రతి ఒక్కరికి అవసరమే, నాకు తెలిసి ఉంటే నేను కర్ర బిజినెస్ చేస్తాను కదా, నా జీవితం వృధా అయిపోయింది. అప్పుడు తను నమస్కారం పెట్టుకున్నారు, బాబోయ్ నేను మీకు భక్తి ఎప్పటికీ మీకు భక్తి నేర్పించలేనండి, మీ ఇంటికి వెళ్ళిపోండి. అది మన సిచ్యువేషన్.